ఏపీలో ప్రభుత్వ అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక సూచనలు చేశారు. అధికారులు హార్డ్ వర్క్ కాకుండా స్మార్ట్ వర్క్ చేయాలని, 24 గంటలు పనిచేసే రోజులు పోయాయి అన్నారు. గతంలో రాత్రి 12 గంటల వరకు పనులు చేయించేవాడినని, ప్రస్తుతం సాయంత్రం 6 తర్వాత కార్యక్రమాలన్నీ పక్కకు పెడుతున్నామన్నారు. రాబోయే రోజుల్లో దీన్ని పక్కాగా అమలు చేస్తామని చెప్పారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్యోగులకు కీలక సూచనలు చేశారు. అమరావతిలోని సచివాలయంలో జరిగిన 75వ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉద్యోగులు స్మార్ట్ వర్క్ చేయాలని, సాయంత్రం 6 తరువాత ఆఫీసులో ఉండొద్దని సూచించారు. తాను కూడా సాయంత్రం 6 గంటలకే సచివాలయం నుంచి వెళ్లిపోతానని, ఉద్యోగులు హార్డ్ వర్క్ వద్దని, స్మార్ట్ వర్క్ చేయాలన్నారు. గతంలో ఎక్కువ గంటలు కార్యాలయంలో ఉండి పనిచేసే సంస్కృతి ఉండేదని, ఇప్పుడు టెక్నాలజీ కారణంగా ఆ అవసరం లేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాల్లో సాయంత్రం 6 గంటల తర్వాత ఉద్యోగులు ఉండొద్దనేది ఇప్పుడు తన విధానం అన్నారు. అమరావతి సచివాలయ ఉద్యోగులతో సహా ఏ ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కువ గంటలు కష్టపడాల్సిన పని లేదని చెప్పారు. స్మార్ట్ వర్క్ ద్వారా మంచి ఫలితాలు వస్తాయని, అందుకే తాను కూడా సచివాలయం నుంచి 6 గంటలకే ఇంటికి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నానని చెప్పుకొచ్చారు. గతంలో ఎక్కువ సమయం పనిచేయాల్సి వచ్చిందని, ఇప్పుడు ఎక్కువ పని కాకుండా స్మార్ట్ వర్క్ చేయాలని, అందుకే సాయంత్రం 6 గంటల తర్వాత మీటింగులను వీలున్నంత వరకు తగ్గిస్తున్నారన్నారు. గత 5 ఏళ్ల గురించి మర్చిపోలేదనుకుంటున్నాను, కానీ ఆనాటి విధ్వంసం అందరికీ గుర్తుండాల్సిన అవసరం ఉందన్నారు చంద్రబాబు. నాలుగోసారి ముఖ్యమంత్రినైనా రాష్ట్రంలో విధ్వంసమైన వ్యవస్థలను పునర్జన్మించడానికి సమయం పడుతోంది అన్నారు. గత ప్రభుత్వ హయాంలో జీవోలను ఆన్లైన్లో పెట్టకుండా రహస్యంగా ఉంచారని, తమ ప్రభుత్వ ప్రస్తుత జీవోలతో పాటు గత 5 ఏళ్లవి ఆన్లైన్లో పెడతామని చెప్పారు. ప్రజల్ని హింసించే వ్యక్తులు, శక్తులపై ఉదాసీనంగా వ్యవహరించిన సమాజానికి నష్టమే అన్నారు. ప్రజాస్వామ్యాన్ని విశ్వసించాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలన్నారు ముఖ్యమంత్రి. నేతలు, అధికారులు రాజ్యాంగం ద్వారా ఉన్నత స్థాయికి వచ్చిన వారందరం ప్రజలకు ఎలా ఉపయోగపడతామో ఆలోచించాలన్నారు. రాజ్యాంగం విషయంలో పిల్లలకు కూడా పూర్తి అవగాహన రావాలి అన్నారు. సంపదను చివరి వ్యక్తి వరకు తీసుకుపోవడానికి కొన్ని సమస్యలున్నాయన్నారు. ఒకసారి కనుక ఆర్థిక స్వాతంత్రాన్ని అందరికీ ఇవ్వగలిగితే సామాజిక న్యాయం, రాజకీయ ప్రాధాన్యం కూడా వస్తాయన్నారు. ఆంధ్రప్రదేశ్ 2047 నాటికి ఏ స్థాయిలో ఉండాలని నిర్దిష్టమైన లక్ష్యాలతో ముందుకెళ్తున్నామని, ఆర్థిక వ్యవస్థలో రాష్ట్రం నంబర్ 1గా ఉండాలని ఆకాంక్షించారు. రాజ్యాంగ స్ఫూర్తితో ఆలోచిస్తే ఇది సాధ్యమేనని, సంపద, ఆరోగ్యం, ఆనందం ఉండే రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్తామన్నారు. అందరికీ మాట్లాడే హక్కు, భావ ప్రకటన హక్కులు ఉన్నా గత ప్రభుత్వంలో అధికారులు దాన్ని సరిగ్గా అమలు చేయలేదన్నారు ముఖ్యమంత్రి నారా లోకేష్. గత ప్రభుత్వం రాజ్యాంగాన్ని అమలు చేసినందుకే ప్రజలు ప్రజాస్వామ్యంతో తీర్పు ఇచ్చారన్నారు. మన దేశం సూపర్ పవర్గా ఎదగడానికి రాజ్యాంగమే కారణమన్నారు. పిల్లలే దేశ భవిష్యత్తు కాబట్టి బాలల రాజ్యాంగం పుస్తకాన్ని వచ్చే ఏడాది నుంచి విద్యార్థులకు ఇవ్వాలని నిర్ణయించామన్నారు.